హాయ్, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu Balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన నిమిషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, సాధారణంగా రాజకీయాలు అంటేనే ఈ రోజు ఈ ఈ పార్టీలో ఉన్న ఒక ఎమ్మెల్యే రేపొద్దున ఇంకొక పార్టీలోకి వెళ్తారు. ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో కూడా తెలియదు. అలాంటిది ఒక సంఘటన ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది. అదేంటంటే ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో ఇదే మంచి టైం అంటూ కూడా జగన్ యూజ్ చేసుకోవడానికి టీడీపీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేని వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేర్చుకోవడానికి కూడా ట్రై చేస్తున్నట్టు ఒక సీక్రెట్ ఆపరేషన్ కూడా జరుగుతున్నట్టు బెంగళూరులో తెలుస్తుంది సార్. దీని గురించి కొంచెం క్లుప్తంగా వివరిస్తారా? అంటే నిజానిజాలు ఏంటి అనేది కూడా.
యా ఎమ్మెల్యేలు వెళ్ళే అవకాశం లేదు కానీ కొంతమంది ఇప్పుడు వస్తున్న వార్త ఏంటంటే బేసిక్గా జగన్ బెంగళూరు కేంద్రంగా ఒక సీక్రెట్ ఆపరేషన్ స్టార్ట్ చేశాడు. ఆ సీక్రెట్ ఆపరేషన్ ఏంటంటే ఇటు తెలుగుదేశంలో కొంతమంది నాయకులను, కాంగ్రెస్లో కొంతమంది నాయకుల్ని వైసీపీలోకి జాయిన్ చేసుకోవడం అనేది మొదలుపెట్టాడు. దీనికి సంబంధించి ఏంటంటే జగన్లో గత కొంతకాలంగా మార్పు వచ్చింది. ఫస్ట్ అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్ సీనియర్ నాయకుల్ని పట్టించుకోలేదు, అసలు నాయకుల్నే పట్టించుకోలేదు ఎవరిని. కొంతమంది కోటరీ పెట్టుకొని ఆ కోటరీ చెప్పింది వినడం తప్ప పార్టీ ఎమ్మెల్యేలని పట్టించుకోలేదు, ఎంపీలని పట్టించుకోలేదు, ఎమ్మెల్సీలను పట్టించుకోలేదు, నియోజకవర్గ ఇన్ఛార్జీలను పట్టించుకోలేదు, తన సామాజిక వర్గం అయిన రెడ్లని పెద్దగా పట్టించుకోలేదు, కార్యకర్తలను పట్టించుకోలేదు. నేను జనం వర్సెస్ జగనే అన్న ఒక పద్ధతిలోకి వెళ్ళిపోయాడు. నా వల్లే గెలిచింది కాబట్టి నన్ను చూసి ఓట్లేస్తారు తప్ప ఈ నాయకులను చూసి ఏమి వేయరు, ఈ నాయకుడు ఊడున్నా ఒకటే అనే పద్ధతిలోకి ఆయన వెళ్ళిపోయి ఆయన ఐప్యాక్ చెప్పింది నమ్మేసి ఐప్యాక్ దగ్గర సర్వేలు చేయించుకొని తనకు అనుకూలమైన వాళ్ళ దగ్గర సర్వేలు చేయించుకొని నమ్మేసి ఇష్టం వచ్చినట్టుగా వాడిని తీసి ఇక్కడ వేయడం, వీడిని తీసుకొని పోయి అక్కడ వేయడం, అతని పాటికి అతను చేయడం చేశాడు. దాంతో అందరూ కూడా దూరం అయిపోయారు. ఇటు రెడ్డి సామాజిక వర్గం దూరమైంది, అక్కడ ఓట్లు వేయించే ఒక బ్యాచ్ అంత దూరమైంది, కార్యకర్తలు దూరం అయ్యారు. ఈయన వాలంటీర్లే నమ్ముకున్నాడు. యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ కాబట్టి ఈ వాలంటీర్ చెప్పింది యాభై ఏళ్ళ వాళ్ళు నమ్మి ఓట్లు వేసేస్తారు అనుకున్నాడు. కానీ వాలంటీర్ల లాయల్టీ ఉండదు కదా, వాళ్ళకి డబ్బులు ఇస్తావు, ఇంకొకటి వచ్చి చంద్రబాబు వచ్చి నేను పదివేలు ఇస్తానంటే అటు జంప్ అయ్యారు. సో ఐదు వేలు అనేది వాళ్ళకి ఆల్రెడీ అసంతృప్తి ఉంది. కాబట్టి పొలిటికల్ కార్యకర్త ఎప్పుడైనా లాయల్గా ఉంటాడు తప్ప ఉద్యోగి లాయల్గా ఉండడు. ఉద్యోగికి ఏముందంటే ఇప్పుడు మన ఛానల్లో పనిచేస్తున్నారు, ఇక్కడ పదివేలు ఇస్తారు, ఇంకో చోట ఇరవై వేలు ఇస్తే వెళ్తారు. ఛానల్ లాయల్టీ ఎందుకు ఉంటుంది? అది తప్పు కూడా కాదు కదా, వాళ్ళు బతకాలి కదా, వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ ఉంటావు, వెళ్తారు, వెళ్ళిపోతారు. కాబట్టి అది రాంగ్ స్ట్రాటజీ చేశాడు జగన్ అనేది జగన్ కూడా దాన్ని గుర్తించి ఇప్పుడు మార్చుకున్నాడు. ఇప్పుడు ఏంటంటే సీనియర్ సలహాలు తీసుకోవడం, పార్టీ ఎమ్మెల్యేలు లేకపోతే ఇంతకుముందు ఉన్న మాజీ ఎమ్మెల్యేల నాయకుల ఇది తీసుకోవడం, దాదాపు ఒక ఇరవై ముప్పై రకాల కమిటీలను పెట్టడం, ముఖ్యంగా పిఏసి పొలిటికల్ అఫైర్స్ కమిటీ పెట్టి దాంట్లో ఎవ్రీ ఏరియాలో నుంచి ఇంపార్టెంట్ వ్యక్తులను తీసుకొని వాళ్ళని యాక్టివేట్ చేసుకుని వాళ్ళ అభిప్రాయాలు వినడం, అట్లాగే కార్యకర్తలకు అండగా నిలబడడం, అరెస్ట్ అయిన వాళ్ళకి అందరికీ అండగా నిలబడి వాళ్ళకి లీగల్ హెల్ప్ చేయడం, ఇవన్నీ జగన్లో వచ్చిన మార్పు. ఈ క్రమంలో ఇంకోవైపు అగ్రెసివ్ పాలిటిక్స్లోకి దిగడం, అంటే ప్రతి ఊరేగింపుని ఒక బల ప్రదర్శనగా చేయడం, అధికారుల్ని సీరియస్ వార్నింగ్లు ఇవ్వడం, బట్టలిప్పి నిలబెడతానన్న స్థాయిలో వార్నింగ్లు ఇవ్వడం, ఒక అగ్రెసివ్ పాలిటిక్స్లోకి వెళ్ళడం వల్ల ఏమైందంటే జగన్కి కొన్ని ప్రయోజనాలు వచ్చాయి. ఒకటి, వైసీపీలో నుంచి ఇతర పార్టీలోకి జంపింగ్ అనేది తగ్గిపోయింది, అసలు ఆల్మోస్ట్ లేదు. అంటే తెలుగుదేశంలో చేరేవాళ్ళు కానీ లేకపోతే జనసేనలో చేరేవాళ్ళు బిగినింగ్లో కొంత జరిగింది తప్ప జగన్ మార్చిన ఈ స్ట్రాటజీస్తో అవన్నీ కూడా ఆగిపోయింది. రెండవది, అధికారులు కానీ తెలుగుదేశంలో ఉండే జనసేనలో ఉండే నాయకులు కానీ వైసీపీ మీద అగ్రెసివ్ అటాక్స్ అనేవి చేయట్లేదు. ఎందుకంటే రేపొద్దున మళ్ళీ జగన్ వస్తాడేమో అన్న ఒక ఇది ఏర్పడింది. ఇది ఏర్పడడానికి రెండు కారణాలు. ఒకటి వచ్చి జగన్ స్ట్రాటజీస్ అయితే, రెండవది ఈ ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే అనేక లోపాలు కావచ్చు, ఎమ్మెల్యేల అవినీతి కార్యక్రమాలు కావచ్చు, అరాచకత్వం కావచ్చు, ఈ సూపర్ సిక్స్ పథకాల్ని అమలు చేయడంలో ఫెయిల్యూర్ కావచ్చు. ఈ కారణాలు ఒక తొమ్మిది కారణాలని రైజ్ అనే సంస్థ విశ్లేషించారు. సర్వేలు జరిగాయి వన్ ఇయర్ తర్వాత. కేఆర్ కానీ రైజ్ కానీ ఇలాంటి సంస్థలు హైదరాబాద్ నుంచి ఒక టీం వెళ్ళి సర్వే చేశారు. ఈ సర్వేలన్నింటిలో కూడా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత అయితే బలంగా పెరుగుతుంది అని చెప్పి ఒక తొమ్మిది కారణాలు కూడా చేశారు. అంటే విద్యుత్ ఛార్జీలు పెరగడం కావచ్చు, అమరావతికి సెకండ్ ఫేజ్ ఫస్ట్ పేజే డెవలప్ చేయకుండా సెకండ్ పేజ్లో నలభై వేల ఎకరాల సేకరణ ప్రోగ్రామ్ కావచ్చు, తర్వాత రూరల్ ఏరియాల్లో మనీ సర్క్యులేషన్ లేకపోవడం, జనం దగ్గర డబ్బు లేకపోవడం, దానివల్ల రూరల్ కన్జంప్షన్ పడిపోవడం. Already urban consumption long back పడిపోయింది, ఇప్పుడు రూరల్ కన్జంప్షన్ కూడా ఆంధ్రలో పడిపోవడం, జిఎస్టీ లాంటి మైనస్లోకి వెళ్ళిపోవడం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పెద్దగా ఫండ్స్ తీసుకురాలేకపోవడం, తర్వాత ఎమ్మెల్యేల అవినీతి, ఇలాంటి అనేక ఫ్యాక్టర్స్ వల్ల వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకతను జగన్ గుర్తించి దీన్ని జనంలోకి తీసుకెళ్ళడానికి రకరకాల రికాల్ మేనిఫెస్టో, రకరకాల ప్రోగ్రామ్స్ తీసుకొని జనంలోకి వెళ్ళడం అనేది మొదలుపెట్టాడు. ఈ క్రమంలో ఇప్పుడు వస్తున్న వార్త ఏంటంటే చంద్రబాబు లేడు కాబట్టి ఈ పీరియడ్లో కొంతమందిని చేర్చుకోవాలి అనేది ప్లాన్ చేస్తున్నాడు. చంద్రబాబు ఉన్నా లేకపోయినా ఈ పని చేయొచ్చు. చంద్రబాబు ఏమైనా అడ్డుకుంటాడా? అడ్డుకోవాలంటే అక్కడి నుంచి అడ్డుకోలేడా? ఇవాళ డిస్టాన్స్ అనేది, ఫిజికల్ డిస్టాన్స్ అనేది పెద్ద మ్యాటర్ కాదు. కమ్యూనికేషన్ సిస్టమ్స్ ఇవన్నీ డెవలప్ అయినాక ఇంతకుముందు అంటే అది మ్యాటర్ కానీ ఇవాళ ఏం కాదు. రెండోది, ఒకవేళ రా అర్జెంటుగా రాదలుచుకుంటే ఎంతసేపు అక్కడి నుంచి సింగపూర్ నుంచి, కాబట్టి అది మ్యాటర్ కాదు.
దానికి లింక్ పెట్టి చెప్తున్నారు. ఇప్పుడు వారితో ఏంటంటే ఫస్ట్ కాంగ్రెస్ని ఖాళీ చేయాలనేది ఒక టార్గెట్. ఎందుకంటే ఆయనకి పక్కలో బల్యం అంటారు కదా, లేకపోతే చెప్పులో ముళ్ళు చెవిలో జోరిగా వేమన చెప్పినట్టుగా అలాగే షర్మిల తయారైంది.
ఉమ్,
ఆమె ఎంతసేపటికి జగనే ప్రధాన శత్రువు కాంగ్రెస్కి అన్నట్టుగా బిహేవ్ చేస్తుంది. కాంగ్రెస్కి నేషనల్ లెవెల్లో ప్రధాన శత్రువు ఎన్డీఏ, ఇక్కడేమో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. కానీ ఆమె ఫోకస్ అంతా కూడా జగన్ మీద ప్రధానంగా ఉంది, ఎన్డీఏ మీద లేదు. ఒకవేళ ఎన్డీఏ మీద విమర్శలు చేసినా మీడియా ఏ మీడియా కవర్ చేస్తుంది? జగన్ మీద చేస్తే తెలుగుదేశం మీడియా విపరీతంగా ఆమెను ఫోకస్ చేస్తుంది.
ఉమ్,
కాబట్టి ఆమె కూడా ఫోకస్లో ఉండాలనుకున్నా లేకపోతే జగన్ మీద ఉన్న పర్సనల్ గ్రడ్జి కావచ్చు, ఆమెకి అదే ప్రోగ్రామ్గా అయిపోయింది. దీనివల్ల ఏమైంది, కాంగ్రెస్ పార్టీ అనేది ఇంతకుముందు కంటే ఘోరంగా తయారైంది. ఇంకా రాహుల్ గాంధీ చేతులు ఎత్తేసినట్టు కనబడుతుంది. మనం ఆడ ఏమున్నా ఇంకొకరున్నా పెద్ద తేడా లేదు, వదిలేసినట్టుగా కనబడుతుంది. కానీ ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ఫ్యూచర్ లేదు కాంగ్రెస్లో ఉంటే.
ఉమ్,
కాబట్టి కాంగ్రెస్లో ఎందుకని ఆల్రెడీ శైలజానాథ్ లాంటి వాళ్ళు వచ్చేసారు, ఇంకా చాలామంది కాంగ్రెస్ నుంచి వచ్చేదానికి రెడీగా ఉన్నారు. వాళ్ళని కొంతమందిని లాగాలనేది నెంబర్ వన్ ప్రోగ్రామ్.
ఉమ్,
అంటే ఆల్రెడీ ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా ఒక కాంగ్రెస్ నేత రాబోతున్నాడని, అతని వారసుడు టికెట్ గ్యారంటీ అయితే తను ఫ్యామిలీతో సహా జాయిన్ అయిపోతున్నాడు అని వస్తుంది. అట్లాగే రాయలసీమలో ఉండే కాంగ్రెస్ నాయకులతో శైలనాథ్ శైలజానాథ్ మంతనాలు జరుపుతున్నాయనేది ఒక వార్త వస్తుంది. అట్లాగే చీరాల నుంచి ఆమంచి కృష్ణమోహన్ గతంలో వైసీపీలో ఆయన జంప్ ఫ్రాగ్ లాగా కప్పలాగా అటు ఇటు జంప్ అవుతుంటాడు. సో ఆయన మళ్ళీ వైసీపీలోకి వస్తానని చెప్తున్నట్టుగా ఉంది. ఆయన యాక్చువల్గా జనసేనలోకి పోతాడన్నారు, కానీ జనసేనలో టికెట్ ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి వైసీపీలోకి వస్తాడని చెప్తున్నారు. అదొకటి తేలాల్సి ఉంది. అలాగే ఆల్రెడీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం మన అన్నమయ్య జిల్లా రాజంపేట నాయకుడు, ఆయన కాంగ్రెస్ వైసీపీలో చేరాడు ఈ మధ్య తెలుగుదేశం నుంచి. అట్లాగే పులివెందుల్లో టీడీపీ నాయకుడు సతీష్ రెడ్డి కూడా తెలుగుదేశం నుంచి వైసీపీలో చేరాడు.
ఉమ్,
ఇలాగా అంటే కూటమిలో అసంతృప్తి కొంత ఉంది అందరికీ, ఏ గవర్నమెంట్ అయినా. ఎందుకంటే నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు అందరికి పదవులు ఇవ్వలేరు. జనసేన బీజేపీలో కూడా అసంతృప్తి ఉంది.
ఉమ్,
కాబట్టి దాన్ని క్యాష్ చేసుకొని కొంతమంది ఇటు తీసుకురావడం. అంటే జగన్ సాధించింది ఏంటంటే, ఒకటి తన వలసల్ని ఆపేయడం, రెండు అధికారులు కావచ్చు తెలుగుదేశం నాయకులు కావచ్చు దూకుడుగా వైసీపీ మీద దాడులు చేయకుండా చూసుకోవడం, మూడు ఒక మళ్ళీ జగన్ వస్తాడేమో అన్న ఫీలింగ్ని క్రియేట్ చేయడం.
ఉమ్,
అంటే జగనే ఈ ప్రభుత్వాన్ని భయపెడుతున్నాడని సాక్షాత్తు రాధాకృష్ణని కొత్త పులుగులో రాశాడు.
ఉమ్,
వీళ్ళ డిఎన్ఏలో భయం ఉంది, తెలుగుదేశం డిఎన్ఏలోనే భయం ఉంది. జగన్ అగ్రెసివ్గా నాలుగు నెలల్లోనూ కోలుకున్నాడు. చంద్రబాబు వన్ ఇయర్ పైన పట్టింది, కేసీఆర్ రెండేళ్ళైనా బయటకు వచ్చే పరిస్థితి లేదు. కానీ జగన్ త్వరగా కోలుకోవడమే కాకుండా జగనే ప్రభుత్వాన్ని భయ భయపెట్టే పరిస్థితిలోకి వచ్చేసాడు అన్న ఒక రాయడం అంటేనే అర్థమైంది. సో జగన్ అది క్రియేట్ చేయగలిగాడు.
ఉమ్,
సో ఎప్పుడైతే మళ్ళీ జగన్ వస్తాడేమో అన్న ఫీలింగ్ క్రియేట్ అయితే వేరే పార్టీ నుంచి అసంతృప్తివాదులు ఇటు వచ్చే అవకాశం అయితే ఉంది. దాన్ని ఇప్పుడు ఇప్పటి నుంచే దాన్ని డెవలప్ చేసుకుంటే మనకి పార్టీ స్ట్రెంగ్తన్ అవుతుంది. ఎందుకంటే నలభై పర్సెంట్ ఓటింగ్ జగన్కు ఉంది. కాకపోతే విచిత్రమైన లెక్కలు ఇండియాలో ఏంటంటే ఎలక్ట్రల్ ప్రాబ్లమ్స్ వల్ల పదకొండు సీట్లు వచ్చాయి. రేపొద్దున ఒక ఐదు పర్సెంట్ పెంచుకోగలిగినా జగన్ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జగన్ రకరకాల వ్యూహాల్ని అవలంబిస్తున్నట్టుగా ఉంది. తను కంప్లీట్గా మార్పు అనేది తను చూపెడుతున్నాడు కార్యకర్తలకి అందరికీ ఒక హోప్ అయితే క్రియేట్ చేస్తున్నాడు. సో ఈ నేపథ్యంలో ఇతర పార్టీలను తమ పార్టీ నుంచి పోకుండా చూసుకోవడం ఒకటైతే, ఇతర పార్టీల నుంచి మ్యాక్సిమం లాక్కోవడం అనే ఒక